సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని భారీ వర్షాలకు సంగారెడ్డి పట్టణంలోని శ్రీచక్ర కాలనీ, రెవెన్యూ కాలనీ వరద నీరు నడుచుకుంటూ ముంపు కాలనీలను పరిశీలించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ మరియు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అధికారులు అడిగి వివరాలు తెలుసుకున్న మంత్రి చెరువులకు నీళ్లు వెళ్లే దారులను మూసివేయడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. రాబోయే కాలంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. కాలనీవాసులు ఎవరూ అధైర్యపడవద్దు, ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ శాఖ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అరే వెనకకు రావాలి అందరు మీరు.
అన్న కొద్దిగా వెనకరండి అన్న. సత్యమన్న సత్యమన్న.
పాత్రికేయ మిత్రులకు నమస్కారము. ఈరోజు ఏ colony?
Srichakra colony, revenue colony, Srichakra colony,
Sangareddy టౌన్లోని రెవెన్యూ కాలనీ. రెవెన్యూ కాలనీ అంటే చాలా పాత కాలనీ, సుమారు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ కింద నిర్మించిన కాలనీ. పక్కకు కొత్త కాలనీస్ వచ్చినాయి, శ్రీచక్ర కాలనీ వచ్చింది, తర్వాత ఇతర కాలనీ వచ్చినాయి.
Srichakra.
ఈరోజు మన వర్షం వల్ల సుమారు నూట ఇరవై నూట ముప్పై ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఒక ఫీటు, రెండు ఫీటు, మూడు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు, కాలనీ వాసులకు కలగకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ. ఇది చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంట కనెక్టివిటీ చేసుకుంటూ ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతున్నది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి, ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి. దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్న కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు తీసుకుంటాం.
అంటే చెరువు విస్తీర్ణం ఎంత ఉంది సార్? ఎంత ఏమైనా
పంతొమ్మిది ఎకరాల చెరువు, పంతొమ్మిది ఎకరాల చెరువు. దాని కింద ఆయకట్టు పెద్దగా ఉన్నది. ఈ మా ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి. కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు. ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఇప్పుడు ఎర్రకుంటున్నది, చంద్రయ్య కుంటున్నది, ఈ కుంటలకు వచ్చే నీళ్ళని మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది, తూము కూడా పెద్దగా చేయాలి. ఈ రెండు చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ధన్యవాదాలు.